Welcome to baammapatashal. ఈరోజు నేను హ్యాండ్ యూస్ చేయకుండా, మిక్సీ యూస్ చేయకుండా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఘీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా 10-15 డేస్ ఇలా పాల మీద మీగడ కానీ పెరుగు మీద మీగడ కానీ కలెక్ట్ చేసి ప్రతిరోజు కొంచెం పెరుగు తోడు వేసుకుంటూ ఇలా కలెక్ట్ చేసుకోవాలి. నేను ఇలా 10-15 డేస్ కలెక్ట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈ మీగడని మనం ఇప్పుడు నెయ్యిగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కలెక్ట్ చేసిన నెయ్యిని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని, మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఇది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీగడ కలెక్ట్ చేసుకున్నాం కదా, ఆ కలెక్ట్ చేసుకున్న మీగడని మొత్తం ఆ ప్యాన్లోకి తీసుకొని తక్కువ మంట పైన పెట్టుకొని బాగా వేడయ్యే వరకు పొయ్యి పైన పెట్టి మరిగించుకోవాలి. కాసేపటి తర్వాత ఇలా వస్తుంది, సపరేట్ అవుతుంది, నెయ్యి సపరేట్గా ఇలా వస్తుంది. అందులోకి నేను కొంచెం దాల్చిన చెక్క పౌడర్ వేసాను. నెయ్యి పిల్లలకి యూస్ చేస్తాం కదా, దాల్చిన చెక్క పౌడర్ యూస్ చేయటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది అని నేను నెయ్యి యూస్ చేస్తాను. కొంతమంది కరివేపాకు లేదా తమలపాకు వేస్తారు, మంచి స్మెల్ వస్తుందని. ఇలా కాసేపటి తర్వాత నెయ్యి ఇలా బాగా ప్రిపేర్ అవుతుంది. దాన్ని ఇలా వడకట్టుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా టేస్టీగా నెయ్యి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. మార్కెట్లో దొరికే గీ ఫ్రెష్ కాదో మనకు తెలీదు. అలానే ఇప్పుడు అన్నిట్లో కల్తీలు జరుగుతున్నాయి కదా, అలాంటి గీ పిల్లలకి యూస్ చేసి వాళ్ళ హెల్త్ పాడు చేయకుండా వందలకు వందలు ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లోనే ఇలా గీ ఈజీగా మనం ప్రిపేర్ చేసి మన పిల్లలకి పెట్టచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఈ ఘీ ఎలా వచ్చింది, మీరు చేసిన ఘీ ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం బామ్మ పాఠశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.